తెలంగాణ రాష్ట్ర సమితి వ్యవస్థాపక సభ్యుల్లో ఆయన ఒకరు. స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా సీఎం కేసీఆర్ అడుగుజాడల్లో నడిచి తనదైన శైలిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత ఆయనది. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణను బంగారు తెలంగాణగా తీర్చిదిద్దాలని నాటి సీఎం కేసీఆర్ ఆకాంక్షల మేరకు తాను సైతం కీలక భూమిక పోషించిన నేత ఆయన. karimnagar ఎంపీగా అర్హత లేకున్నా నగరాన్ని స్మార్ట్ సిటీ తీసుకొచ్చిన ఘనత ఆయనది. ఆయనే మాజీ ఎంపీ, ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్. ఆయన 66వ జన్మదిన వేడుకలు karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పండగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తమ అభిమాన నేత వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. karimnagar లో మాజీ ఎంపీ వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా కొనసాగాయి. మేయర్ సునీల్ రావు క్యాంపు కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ వేడుకలకు మేయర్ సునీల్ రావు ముఖ్య అతిథిగా హాజరై కేకును కట్ చేశారు. karimnagar స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
వ్యవస్థాపక సభ్యులు, 3 సార్లు పార్లమెంట్ సభ్యునిగా ప్రాతినిధ్యం వహించి మరి తెలంగాణ రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా కూడా బాధ్యతలు చేపట్టి మరి దిగ్విజయవంతంగా తెలంగాణ అభివృద్ధిలో తనదైన ముద్ర వేసినటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు మరి మా క్యాంప్ కార్యాలయం వద్ద మా గౌరవ కార్పొరేటర్సు, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, అభిమానుల మధ్యలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వారు తెలంగాణలో ప్రతి అంశం మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి ఒక అనుంగి అనుచరుడిగా, మరి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి మరి ఎన్నో రకాల కార్యక్రమాలు తెలంగాణలో విజయవంతంగా అమలుపరచడానికి ముఖ్య భూమిక పోషించిన వారిలో బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఒకరు. కాబట్టి వారికి మా karimnagar నగర ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోరు. వారు karimnagar నగరానికి చేసినటువంటి సేవ, karimnagar నగరానికి స్మార్ట్ సిటీ తీసుకొచ్చి మరి దానివల్ల జరిగిన అభివృద్ధిలో వారి యొక్క భూమిక ప్రధానమైనది. కాబట్టి వారు రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున భగవంతుని ఆశీర్వాదంతో మంచిగా పని ఉండాలని, మంచి ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని చెప్పేసి అని ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు వారికి కల్పించాలని చెప్పేసి కూడా మా అందరి పక్షాన కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము.
జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మార్కెట్ రోడ్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో వినోద్ కుమార్ పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేకును కట్ చేసి అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించారు.
పార్లమెంట్ సభ్యులు, karimnagar స్మార్ట్ సిటీ ప్రదాత, karimnagar పార్లమెంటు అభివృద్ధి ప్రదాత శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా karimnagar జిల్లా వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున వారి జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నాం. ఈరోజు karimnagar నగరాన్ని తలతలలాడేలా ఇంత గొప్ప నగరంగా తీర్చిదిద్దిన ఘనత బోయినపల్లి వినోద్ కుమార్ గారికి దక్కుతుందని, దానికి మేమంతా వారికి కృతజ్ఞతలమై ఉంటామని, వారి జన్మదినం సందర్భంగా ఒక అభివృద్ధి ప్రదాత జన్మదినం జరుపుకోవడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. వారి జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మరియు పార్టీ శ్రేణులు అందరం కలిసి స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబో రోజుల్లో అత్యున్నత పదవులను అధిరోహించాలని, మా అందరికీ అత్యున్నత పదవులను ఇప్పించే పొజిషన్లో వాళ్ళు ఉండాలని మేము దేవుని కోరుకున్నాం. అదేవిధంగా ఈరోజు మార్కెట్లోని ఇక్కడ కూరగాయలు అమ్మేవారు అందరూ కూడా అల్పాహారణ వితరణ చేయడం జరిగింది. మరొకసారి వినోద్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు రాబో రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత పదవులను అధిరోహించాలని, కీలక పాత్ర పోషించాలని కోరుకుంటా ఉన్నాం. జై
karimnagar తెలంగాణ చౌక్లో బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు GV Ramakrishnarao, civil supplies corporation మాజీ చైర్మన్ రవీందర్ సింగ్, మేయర్ సునీల్ రావులు ముఖ్య అతిథులుగా హాజరై భారీ కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం పూలు, పండ్ల మొక్కలు పంచిపెట్టారు. రాజకీయాల్లో గెలుపు ఓటములకు తావు లేదని, రాజకీయాలకు ప్రజాసేవకు రిటైర్మెంట్ ఉండదన్నారు. జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవీ, స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ కుమార్ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
karimnagar జిల్లా కేంద్రంలో మా నగర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు చాలా హరిశంకర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈరోజు karimnagar లో గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక నాయకులు వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగినాయి. మరి మేమందరం కూడా బోయినపల్లి వినోద్ కుమార్ గారికి పదవులు అనేది కేవలం అలంకరణ మాత్రమే. ఆయన నిత్యము కూడా ప్రజాసేవలో ప్రజా సంబంధాలు పెట్టుకున్న వ్యక్తి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తన సొంత బిడ్డలా చూసుకునే వ్యక్తి. మరి వినోద్ కుమార్ గారు వారి బర్త్డే సందర్భంగా మేము karimnagar జిల్లా శాఖ తరఫున వారు ఎల్లవేళలా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ముందు తీసుకుపోవడంలో ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి కోరుతూ.
వినోద్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ చౌక్లో ఉద్యమ సమయంలో నామకరణం చేసిన తెలంగాణ చౌక్లో ఈరోజు నగర పార్టీ అధ్యక్షులు హరిశంకర్ గారి నాయకత్వాన వారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున సంబరాలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా వినోదన్న గారి గురించి చెప్పాలంటే రెండే విషయాలు. వినోదన్న తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ స్థాపించినప్పటి నుండి ఈరోజు వరకు కేసీఆర్ గారి వెంబడి వెన్నంటూ ఉండి వ్యవస్థాపక మెంబర్లలో అతను ఒకరిగా ఉండి ఆయన వెన్నంటూ దన్నంటూ ఉద్యమంలో చాలా రకాలుగా కేసులేసి ఉద్యమాన్ని పార్లమెంట్లో అడుగడుగున పార్లమెంట్లో అత్యధిక శాతం మాట్లాడింది తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఏకైక వ్యక్తి వినోద్ కుమార్ గారు. కాబట్టి.
బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో భారీ కేక్ కట్ చేసి అదేవిధంగా పండ్ల పూల మొక్కలను పంచడం కానీ స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని వారి జన్మదినము సందర్భంగా మేమందరం కూడా ఈరోజు చాలా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది పార్టీ ఆధ్వర్యంలో.
ఈ ప్రాంత అభివృద్ధి ఆకాంక్ష కోరి అభివృద్ధి నాంది పలికిన శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా పెద్ద ఎత్తున karimnagar పట్టణంలో పట్టణ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం చేసినందుకు అందరికీ వినోద్ కుమార్ గారికి మా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో వారి కుటుంబం ఆరోగ్యంగా ఉండి మళ్ళీ రాబోయే కాలంలో వారి సేవలు karimnagar ఉమ్మడి జిల్లాకే కాదు తెలంగాణ రాష్ట్రానికే కావాలని కోరుకుంటూ.
టీఆర్ఎస్వీ నేత జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో karimnagar పార్లమెంటు మాజీ సభ్యులు, ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపట్టారు. తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సుమారు 20 మంది యువకులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానంతో నిండు ప్రాణాలను నిలబెట్టవచ్చన్నారు. నేటి తరం అనుమానాలు పక్కన పెట్టి రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
రక్తదాన శిబిరం తలసేమియా వ్యాధిగ్రస్తులైన పిల్లల కోసం ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా మేము తలసేమియా పిల్లలకే వారి జన్మదినాన్ని పురస్కరించుకొని దాదాపు 20-30 మంది పిల్లలతోటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో ఆయన వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నప్పుడు తలసేమియా వ్యాధిగ్రస్తుల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి ఇక్కడ ప్రతిమలో ఒక యూనిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే అప్పుడు ఎంపీగా ఉన్న సమయంలో కూడా మోడీ గారికి తన తలసేమియా గురించి వివరించడం జరిగింది. ఆ సందర్భంగా మోడీ ఒక సందర్భంలో కూడా తలసేమియా పిల్లల గురించి ఒక సభలో మాట్లాడడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మేము రక్తదాన శిబిరాన్ని చేస్తున్నాం. ఇంకా గతంలో ఇంకా రానున్న కాలంలో కూడా తన జన్మదిన సందర్భంగా కూడా ప్రతి ఒక్క కూడా తలసేమియా వ్యాధి పిల్లల కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తాం.
రేకుర్తి మాజీ సర్పంచ్ నదెల్లి ప్రకాష్ ఆధ్వర్యంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. శాతవాహన యూనివర్సిటీ ఎదురుగా కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. karimnagar స్మార్ట్ సిటీ అభివృద్ధి ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ అని కొనియాడారు. నదిల్లి ప్రకాష్, వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
రాజధాని అయిన ఢిల్లీలో పార్లమెంటులో తెలంగాణ నినాదాన్ని, తెలంగాణ గురించి మాట్లాడే నాయకుడే లేకుండా పోయిండు వినోదన్న లేనప్పుడు. మరి మనకు karimnagar అభివృద్ధిలో స్మార్ట్ సిటీ తీసుకురావడంలో వినోదన్న ఎంతో ప్రయత్నం చేసి స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు. మరి మేయర్ సునీల్రావు గారు కానీ, రవీందర్ సింగ్ గారు కానీ, గంగుల కమలాకర్ మంత్రి గారు కానీ, వినోదన్న గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి karimnagar అభివృద్ధికి స్మార్ట్ సిటీ నిధులు తీసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేసింది మన వినోదన్న గారు. కాబట్టి ఏంటంటే వినోదన్నను మనము ఎంపీగా ఓడగొట్టుకొని తప్పు చేస్తామని karimnagar ఎంపీ నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు భావిస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీ రాజధానిలో పార్లమెంట్లో మాట్లాడే వ్యక్తే లేకుండా అయిపోయింది ఇప్పుడు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా కొనసాగాయి. మండల బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట కేకును కట్ చేసి సంబరాలను నిర్వహించారు. ప్రజానేత వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు బీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో మాజీ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు మరియు మాజీ karimnagar పార్లమెంట్ సభ్యులు వినోద్ అన్న గారి బర్త్డే పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరి రానున్న ముందు రోజుల్లో అనేకమైనటువంటి ఉన్నత పదవులు చేకూర్చాలని కోరుకుంటూ, ఆ దేవుని దీవెనలు కూడా ఉండాలని కోరుకుంటూ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. తిమ్మాపూర్లో మండల బీఆర్ఎస్ అధ్యక్షులు రావుల రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగాయి. ఈ సందర్భంగా కేకును కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
వినోదన్న పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ తిమ్మాపూర్ క్యాంప్ ఆఫీసులో జన్మదిన వేడుకలు జరిపినాం. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకుడు ఏకానందం గారు మరియు వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, మండల పార్టీ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని వినోదన్న బర్త్డే అట్టహాసంగా జరుపుకున్నాము. వినోదన్న నిండు నూరేళ్లతోటి ఆయుర ఆరోగ్యాలతోటి చల్లగా ఉండాలని చెప్పి, ఇంకా రాజకీయంలో ఉన్నత పదవులు ఆశించాలని, karimnagar పార్లమెంట్లో గెలిచినా గెలవకున్నా మా తోడు మా నీడగా ఉన్నాడు, ఎప్పుడు వినోదన్న మా తోడు ఉంటాడని చెప్పి ఆశిస్తూ తిమ్మాపూర్ మండల ప్రజల తరఫున మీకు జన్మదిన శుభ.
మన తిమ్మాపూర్ మండల ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మన రమేష్ అన్న నాయకత్వంలో జరపడం జరుగుతుంది. అదేవిధంగా క్యాంప్ ఆఫీసులో ఇలా కేక్ కట్ చేసి అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మరింత కాలంలో ఇప్పుడున్న ఈ 4.5 ఏళ్లలో తెలంగాణ ప్రజల కోసం పదవి లేకున్నా ప్రభుత్వం లేకున్నా అహర్నిశలు ఆయన అడుగుజాడలు నడుచుకుంటూ ఆయన విధి విధానాలను ప్రభుత్వాన్ని కూడా అందిస్తూ ఉన్నాడు. మేము కూడా ఆయన బాటలు నడుచుకుంటూ వచ్చే కార్యక్రమంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఇచ్చిన హామీలను నెరవేర్చేదాకా వారిపైన పోరాటం చేస్తారు. వారికి అనుగుణంగానే మేము కదులుతూ ఉంటాం మా శ్రేణులందరంగా చెప్పి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తిమ్మాపూర్ మండలం తరపున.